దేశానికి వెన్నుముక అయిన రైతు ప్రగతి పథంలో ముందంజలో ఉండాలి అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న పథకాలు బ్యాంకుల ద్వారా పొందాలి. అసలు Kisan Divas యొక్క ప్రాముఖ్యత ఏంటంటే రైతులు దేశానికి వెన్నుముక అని గుర్తు చేసే రోజు. వ్యవసాయ రంగంలో రైతుల కష్టాన్ని, సేవలను స్మరించుకునే రోజు. రైతుల సమస్యలు, హక్కులు, సంక్షేమ పథకాలపై అవగాహన పెంచే రోజు. Kisan Divas అంటే జాతీయ రైతు దినోత్సవం అని మనందరికీ తెలుసు. ఇది ప్రతి సంవత్సరం డిసెంబర్ 23 భారతదేశంలో జరుపుకుంటాం. ఈరోజు భారత మాజీ ప్రధాని చరణ్ సింగ్ గారి జన్మదినం సందర్భంగా రైతులకు గౌరవంగా ఈ దివస్ నిర్వహిస్తారు. చరణ్ సింగ్ గారి ప్రత్యేకత ఏంటంటే రైతుల హక్కుల కోసం జీవితాంతం పోరాడిన నాయకుడు, వ్యవసాయ విధానాలకి పెద్దపీట వేసిన ప్రధాని, రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది అనే భావాన్ని ముందుకు తీసుకొచ్చారు. Kisan Divas సందర్భంగా SBIలో అన్నదాత ఉత్సవాలు జరుగుతున్నాయి. వ్యవసాయ రంగంలో రైతులు మరియు వ్యవసాయం మీద ప్రత్యక్షంగా లేక పరోక్షంగా ఆధారపడిన రంగాలకు బ్యాంకుల్లో లభిస్తున్న రుణ సదుపాయాల గురించి తెలియజేయటానికి. ఒకప్పుడు బ్యాంకుల్లో రుణాలు అంటే వ్యవసాయదారులకు పంట రుణాలు, మహిళలకు డ్వాక్రా రుణాలు మరియు ఇంకొంచెం పెద్ద రైతులకు ట్రాక్టర్ రుణాలు. ఇప్పుడు వ్యవసాయ రంగంలో ఉపయోగిస్తున్న సాంకేతికతలో కూడా ఎన్నో మార్పులు వచ్చాయి. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగంలో వ్యవసాయ రంగంలో ఆధునికతకు తగ్గట్టుగా రుణ సదుపాయం పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాంటి ప్లేస్లో చోటు చేసుకున్నవే కంబైన్డ్ హార్వెస్టర్. ఇది 13 రకాల పంటలను ఈజీగా తక్కువ టైంలో కట్ చేస్తుంది. సెకండ్ ఇది డ్రోన్స్, మందులు పిచికారికి ఉపయోగిస్తారు. ఇలాంటి భారీ యంత్రాలకు కూడా బ్యాంకులు రుణ సదుపాయాలు కల్పిస్తున్నాయి. మూడోది కిసాన్ రిన్ సమృద్ధి లోన్, దీని షార్ట్కట్లో KSR అంటారు. 4 ఎకరాలు ఆ పైన వ్యవసాయం భూమి ఉన్న వారికి ఈ లోన్ ఇస్తారు. నాలుగోది AEL అంటే అగ్రి ఎంటర్ ప్రీమియర్ లోన్. ఫిఫ్త్ది డైరీ లోన్స్. డైరీ లోన్స్ అంటే చిన్న చిన్నవి అనుకుంటాం, కానీ చాలా పెద్ద అమౌంట్ కూడా ఇస్తారు. పాడి పశువులకి, కోళ్ల ఫారాలకి, గొర్రెలకి ఇలాంటి వాటికి పెద్ద అమౌంట్లో కూడా లోన్స్ ఇస్తున్నారు. వీటితో పాటు పాలీ హౌస్, హార్టికల్చర్ మొదలైన లోన్స్తో పాటు పందుల పెంపకం, చేపల పెంపకం, పుట్టగొడుగుల పెంపకం ఇలాంటి వాటికి కూడా లోన్స్ ఇస్తున్నారు. వీటితో పాటు కొన్ని కేంద్ర రాష్ట్ర పథకాలు ఉన్నాయి. అవేంటంటే PMEGP, ఇంకా PMFME మొదలైన పథకాల ద్వారా సబ్సిడీ అందిస్తున్నారు. మనకు ఆకలి వేస్తే హోటల్ గుర్తొస్తుంది, కానీ ఆహారం పెట్టే రైతు గుర్తుకు రాడు కదా. ఎండలో, వానలో, అప్పుల్లో నవ్వుతూ నిలబడేవాడే రైతు కాకూడదు. రైతు ఉంటేనే భోజనం, వ్యవసాయం ఉంటేనే దేశం. డిసెంబర్ 23 Kisan Divas, రైతుకు ఒక నమస్కారం. మీకు తెలిసిన రైతులకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి.